3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
వల్ల వంటలు, వీడి వారమేమో బిందల్ల వంటలు, ఎర్రెవు పెరుగులు కరిగా పచ్చళ్ళు, నాలుగు తీర్ల వంటలు వేసి అన్నం పట్టుకోని భర్త పేరుగచ్చనమ్మ. అయ్యో నాదారావే నా ప్రాణనాదా, కూర్చుండు నా ప్రాణనాదా. నాదా నువ్వు ఎండల పడచ్చినావు, నీకెంత ఆకలైతుందో అట్లా కూర్చుండు నాదా, నీకన్నం పెడతానన్నది. అయినా ఆనాటి రోజుల్లో భర్తలు వచ్చో అటువంటి భర్తలు వచ్చేదాకా భార్యలంటోళ్ళు అన్నం తినపోయేది, నీళ్లు దాకపోయేది. ఈనాటి ఆడోళ్ళ వలన గట్లున్నారా? చేసుకున్న మొగడనటోడు ఇంట్లోకెళ్ళి బయట కాల పెట్ట చూస్తారు. నీ మొగోన్ని కొంచెమై మొద్దుల్లో పెట్ట, వాడుంటేంది పోతేంది నా గోషుల మొగడు అని బసుమతి బియ్యం బాగా వేసుకొని చికెన్ సెంటర్ కాడికి అరకిలో చికెన్ తెచ్చుకొని దాన్ని చూకా ఫ్రై చేసుకొని అంచుకు థమ్సాప్ బాటిల్ పెట్టుకొని మొగడచ్చే వరకు మొంటడు వట్టి సాపలు తిన్న పిల్లి ముఖం మార్చినట్టు బోళ్ళన్ని సిక్కుల తెల్ల కనబడతాను. భర్త వచ్చే వరకు నేనేమన్నా తిన్ననా అని ఏమి తినవనట్టు చూస్తున్నారు. కానీ ఆనాటి రోజుల్లో పర్వ ప్రతివత భర్త వచ్చినాక భర్త కన్నం పెట్టినాక భర్త అన్నం తినంగా ఏమన్నా మిగిలినట్టయితే నా భర్త ఎంగిలి బయట ఎందుకు వారయ్యన్నని భర్త ఎంగిలి పల్లములు ఇంకా బుక్కన్న వేసుకొని భర్త ఎంగిలి నిందురాట. ఇక ఈనాటి వాళ్ళు ఎవరైనా తింటారా? వాడు అంబార్లు బుక్తాడు, సిగరెట్లు తాగుతాడు, కుటుంబ తెల్లగల నల్లగల విసిగి పిచ్చి కుటుంబ తాగుతాడు. వాడు అన్నం తినంగా ఎంత సొల్లు కలిసి గానెంగిలి నేను తింటాను అని బర్రె కుడతల వారేస్తున్నారు, మురికానుల వారేస్తున్నారమ్మా. నాదా ఆకలైనా కడుపుకయ్యా ప్రాణనాదో, అన్న వల్ల నేను నాదా ప్రాణనాదా, భర్త కన్నం పెట్టావట్టే తల్లులారా.
నీ అన్నం సున్నంగానే కానీ ఏం అన్నం పెడతాను, ఏం శాఖం ఎత్తాను, లొట్టుకునే కొట్టుకునే లట్టుకుని వచ్చి కారం అంతా కంకే వాడే బగ్గ బగ్గ మండ వచ్చే. ఏం కారం వేసినావు? తేజ కారం వేసినావా, గుంటూరు కారం వేసినావా, వరంగల్ కారం వేసినావా? ఉన్నదే ఇద్దరాలు మొగలమే, నడుమ ఒక్క కొడుకు ఒక్క కోడలు, మా ఇద్దరం దగ్గర గుడ్డు వండుకోవాలి. కానీ ఇంత పులుసు పెడతా నీ కూర చల్లగుండా కంచె పడే బాగా బాగా మండ వచ్చే. నాడ నాన్న గిట్లే నాన్న అన్నం పెట్టి శాఖం ఎత్తి
ఏంటి ఏమన్నా వాడదాం రీత? ఓహో, మాసాలది అడ్డమైనడు ఉన్నావు, కమిరిచిన కర్రెపంది ఉన్నట్టు నవ్వు దిక్కు వాళ్ళు.
ఏదో దేవుడిచ్చినట్టున్నా కానీ
ఆ ఎటటన్నం పెడతానా నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతున్నదంటే ఏమన్నట్టు? ఆ నువ్వు ఆడదాని అయితే నీ అవ్వయ్య తీసి ఇగో గిసోండానికి చిన్న పెళ్లి ఎత్తే ఆ
ఈ బాజరా ఆయన ఎట్లా మారే చూస్తాడు చూడు.
ఆయన మూతుడు సాయిబాబు మూత.
సాయిబాబా మూతైనట్టు అయింది. ఆయన ఇంకా కూడా మారే చూస్తాడు. ఆయన బతకనిచ్చురా దిగేలు బొరిసినట్టు బొరియపు.
గసోంటానికి చిన్న పెళ్లి ఎత్తే నీ అత్తగారింటి కాడ నీ మొగనికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. నీ అడ్డమైన నీ తినాలైతే గిసోంటి కొంచెం పోని మన కత్తలు వస్తారంటే ఓ ఆ గోర్చిక్కుడుగా కూర పప్పాయ షారాయ పెరుగాయ మటన్ ఎత్తన తిని రాదుగా. ఆ ఇయ్యాలే చూడు చూడు అని నీ కర్రీ చెల్ల కూర్చున్నది ఇక్కడ. ఆ మీ బావ వచ్చి కూర్చుని నోరు చేసుకున్నాడు కడకు. ఆ మీ కర్రీ చెల్లె మీ పొట్టి బావ వచ్చి కూర్చున్నారు చూడు చూడు అని మీ చెల్లును మీ బావ వచ్చినాడే కొంచెం పడరా నీ అడ్డమైన నీ దినాలు అయితే తీ.
అయ్యో మా అన్న ఇలా పట్నాలు వేసుకుంటాడని మేము ఏదో అత్తి ఆ అత్తి ఆ నోర్తన వదినే గింతన నోర్తన అమ్మలా కంట్లో పెట్టుకోవాలి గింత రంకులేసే ఏమాడుతుంది
ఇంత రంగులేసి వేసి రద్ది పాలు చేయవచ్చు.
అయితే ఎప్పుడు బాగున్నావు అని చూస్తాను అట్లా.
రద్ది పాలు ఏమాడుతుంది నన్ను చూస్తేనే ఓర్తలేవా ఇది.
నీ అన్నంటేనే అంటన్నా నేనే అంటన్నా.
ఆ మా అన్న మా చెల్లి వచ్చిందని మా అన్నకు పానం కొట్టుకోవచ్చే.
అయ్యో అయ్యో దాని మూతి చూడు నల్లగుడ్డ గుడ్డినట్టు దాని మూతి పాడువాడా.
ఆ మా అన్న పానం కొట్టుకుంటే నువ్వు గింతకాలం దింపబడితే వదినే.
ఏమి దిప్పుడు ఏం కాదు నల్ల పోషమ్మను ఊచిన ఊచి నిన్ను
ఇక మా అన్న పోలిక నా పోలిక ఒక్కటే ఉన్నా కానీ వదినే ఇక నువ్వు గిట్లున్నావని మా ఇల్లు కాదు.
భర్త కన్నం పెట్టింది తల్లి అన్నం తినవయ్యా
ఆకలైనా కడుపుకైనా ఆకలైనా కడుపుకైనా అన్నమాట తింటడా. ఆకలైనా కడుపుకైనా తొలిబుక్క తింటడాట తొలిబుక్క తింటడాట.
మరి బుక్క తింటాడు తొలుబుక్క తింటాడమ్మా.
తొలిబుక్క మరిబుక్క భోజనాలు పోయినది నా భార్య నామకము చూసి కిలకిల కిలకిల కిలాచిన వేదమ్మ. ఒకటంటలేదు రెండంటలేదు, ఏమి చిత్రం ఏమి కలమాయరా. భార్య పెట్టిన కడుపు నిండా తిని చెయ్యి శుద్ధి పెట్టుకున్నాడట. ఆ భార్య పెట్టుకున్న కడుపు నిండా తిని చెయ్యి శుద్ధి పెట్టుకున్న రాజు అనుకున్నాడు. మరి ఎందుకొరకు చిన్నదైనవే బామా సుభద్రదేవుని ఒక్క మాట అడగకుంటే నా భార్య ఎంత బాధపడుతుందా? ఇప్పటికప్పటికన్నారయ్యా తింటేనేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునట, దిగుతే బాయిలో తేందో తెలుసునట. మందలిచ్చి మాట్లాడితే ఆడిదాని మరవమో
ఆడదాని మరవేమో తెలుసునన్నరే బామ.
అరే మగవారు చిన్నదానా
మగవారు చిన్నదారా మాట చెప్పాలే.
ఎందుకొరకు చిన్నవోతి బామ కోమలి ఏలంటే మగవాడైనా పరిపాలన ఇంట్లో గిలగిల గిలగిల నవ్వుకుంటా ఉండాలి. ఆడి గిలగిల గిలగిల నవ్వుకుంటా ఉంటే మగోడు చేసిన కట్టం అడిగో మర్చిపోతాడాట. ఇప్పటికప్పటికన్నా ముఖం మార్చిన మొగని కీడు అన్నారు. ఇల్లు చూడి ఇల్లు అల్లు చూడి ఇంటి లక్ష్మి పందిరి ఎప్పును అన్నారు. కడగల ముఖం కడిగిన శృంగారమే కడగకున్న శృంగారమే అన్నారు. మనిషికేమో రంది దాకా రాదు, కట్టెకి పిప్పి దాకా రాదన్నారు బామ్మ. పిప్పి తగిలిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తగిలిన మనిషికి అట్లా ఖరాబ్ అయిపోతాడు. అరే రే ఉన్నోని సంసారం అంటే ఒక సముద్రం లాంటిది, లేలోని సంసారం అంటే ఒక మడుగు లాంటిది అమ్మా. ఏ ఎండ కొట్టినా మరుగెండిపోతుంది, కానీ ఎన్ని ఎండలు కొట్టినా సముద్రం ఎండిపోతుందా బామ్మ? సముద్రం లాంటి మన సంసారం ధనం లేదా, ధాన్యం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, ధనకనక మేడలేవా, మిద్దలేవా బామ?
ఏ కోమలి ఎందుకొరకు ఆహా కోమలి ఎందుకొరకు కోమలి ఎందుకొరకు బామ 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 సుభద్ర ఎందుకొరకు చిన్న ఓదివే బామ ఓ బామ.
ఆనాడు భర్త మాట శివన పెట్టింది సుభద్రదేవి. ఏడు ఏడు మేడల్ల నాదక్కలు, ఏడు మిద్దెల్లన్నావు తక్కువ లేదు, నాద వస్త్రం తక్కువ లేదయ్యా. కట్టుకోల్లా చీరలు తక్కువ లేవు, పెట్టుకోల్లా సొమ్ములు తక్కువ లేవు, గాని అన్ని అనుకూలంగా మనకున్నాయి నాదా. ఎన్నుండి ఎందుకయ్యా మన గర్భస్థాన మనకు ఒక్కగాను ఒక కొడుకు, మన కొడుకు ఉమంతరాజు. మన కొడుకు పెళ్లి చేస్తే మన కోడలచ్చిందయ్యా. మన కోడలు శశిరేఖ దేవి. కోటి వరాలు పోసిన కోడలి బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లునోడు కొడుకు కాడు. అందుకే అంటారు నాదా, సుతులు కొట్టేది ఎందుకంటే ముందు గదుల కొరకు అంటారు. కొడుకులుగా నీది ఎందుకంటే తల్లిదండ్రులు చనిపోతే తలకూరాయి పెట్టుతందుకు కొడుకులుగా అని అంటారు. కావళ్ళు మోసేది కొడుకులు నాదా, కన్నీళ్లు తీసేది బిడ్డలు అన్నారయ్యా. కాశీ దాకా కల్లాలు, ఢిల్లీ దాకా భూములు మనకున్నాయి గాని 66 రాజ్యాలకు అదిలోక పండితునివి, 77 దేశాలకు దేవలోక చక్రవర్తివి. మనకు అన్ని అనుకూలంగా ఉన్నాయి గాని నాదా మనకొక్క కొడుకయ్యా. ఒక కొడుకును కన్న తల్లిని అరడుగొడ్డురాలు అంటారు. అరడుగొడ్డురాలు ముఖం చూస్తే అష్టదద్రం, పుట్టుగొడ్డురాలు ముఖం చూస్తే పుణ్యలోకం అంటారు. మనకొక్క కొడుకని పెళ్లి చేసిన మన కోడలు వచ్చింది నాదా. అయ్యో నాద నా ప్రాణనాదా ఓ నాదా, నాద నా ప్రాణనాదా ఓ నాదా, అడవిల్లలేని ఇల్లే ఓ నాదా, అడగ దోషమంటారయ్యా ఓ నాదో, తర్వాత లేని ఇల్లు ఓ నాదా, అది దాడు దోషమంటారయ్యా ఓ నాదా. నాదా
బామా
మన కొడుకు తోడా మనకొక్క బిడ్డ ఉంటే నాదా, ఆ బిడ్డను రేపటికల్లా ఓ అయ్య చేతులు పెట్టి అల్లుడా నా బిడ్డ పైలమని తిరగడాక్షంతలు వేసి బిడ్డకు పెళ్లి చేసి ఈ ఏడుళ్ళ ఉతలికిసి ఇల్లెల్లగొట్టినాడు.
బిడ్డ అత్తగారి ఇంటికాడ ఓనాదా, బిడ్డ బతికిన నాడే ఓనాదో, రేప రేప అడిగల్లా ఓనాదా, మరలా ఊరు బొమ్మన్న నాడే ఓనాదా, కాడురమ్మన్ననాడు ఓనాదా, నాదో ఈ దిక్కువల్ల చేత ఎన్నేళ్ళు బతికిన కాడు కొరకే, ఎంత కష్టం చేసినా బుక్కడి కూడి కొరకే నాదా మన కాలి ఏతులు ఉడిగి గడాంచల వాడి మన ప్రాణం పోతే మనసావు మతలావు నాదో. ఈ ఏడుల అవతల ఉన్న ఆ బిడ్డకి ఏర్పాటయినాడు. ఆ బిడ్డ కొడవలు పట్టుకొని తేనె కాడుకో సెలక కాడుకో పోయి పత్తిగలు వంగనో పొలంగో అంగనో మొయ్యి అంగనో మన సావు మతలా ఆ బిడ్డకి ఏర్పాటైతే ఏ సేలు కాడ ఉన్నా ఏ సెలక కాడ ఉన్నా మావ ప్రారంభమైంది, మా నాయన ప్రారంభమైందని బిడ్డ. ఏ సేరుకాడ ఉన్నగాని మన బిడ్డ, సెలక కాడ ఉన్నగాని ఓనాదు కొడలాడ వారేది మన బిడ్డ. ఎడవోదేవి అవ్వా నావ్వా, ఎడవోదేవి నానా నారాయణ. గిద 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 బిడ్డ ఇంటి గురికత్తి చేతుల 10 రూపాయలు లేకపోతే దబ దబ పక్కింటి గురికి పక్కింటి అవ్వను అవ్వా నా అవ్వయ్య కాలం వేసిల్లాడా, నా చేతుల 10 రూపాయలు లేవు, రేపు కూలిగైకిలు వేసి కొయ్యేసి మొయ్యేసి నీ అప్పు నేర్పుకుంటానని 100 రూపాయల పడుకోని బిడ్డ. బిడ్డ తలుపు దాలా వనక ఏడవాడాలెల్లా ఏడుచుకుంటా బిడ్డు ఆడపిల్లలు వచ్చి మన మీద వాడి అవ్వరావే అవ్వా నాన్న నానా బిడ్డ నచ్చిన అవ్వా అవ్వా నీ బిడ్డ నచ్చిందే లేచి కురుచుండి నా తోడి మాట్లాడదవా అవ్వా.
ఓ నాయనో, నీ బిడ్డ నచ్చిన బాబు లేచి కూర్చుండి నాతోటి మాట్లాడే నాయనా. ఓ అమ్మా, ఈ పండుగ చీర కొన్నావు, గా పండుగ గా సొమ్ము కొన్నవే అమ్మా, ఈ పండుగ గీ గాజులు కొన్నావు అవ్వా, నీ ప్రాణం పోయిందా అవ్వా? ఓ నాయనా, నేను ప్రతి పండుగకు అత్తగారింటి కాడ ఉండి పండుగ 10 రోజులు ఉండదనంగా మా నాయన వచ్చి తీసుకుపోతాడు ఏమచ్చునని నేను ఇన్ని రోజులు నీతో ఎదురు చూసేదే నాయనా. ఇప్పుడు ఎవరితో ఎదురు చూడవన్నవే బాబు అని ఒక్కొక్క మాట ఒక్కొక్క మాటైనా అల్లించుకుంటా ఆడవిల్లాలు ఎడతారు, ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదా, నాదా ఆడవిల్లలతోనే బలగమంటారు నాదా. ఆడవిల్లలతోటే సుట్టిరిగం, ఆడవిల్లతోటే బంధువుతం, ఆడవిల్లలతోటే రాకడ పోకడ రాయబారం అన్నారయ్యా. ఒక్క తల్లి కడుపులా 10 మంది కొడుకులు పుట్టిన అవ్వ ప్రాణం పేరయ్య ప్రాణం పేరా ఈ మూల గొగలు ఆ మూల గొగలు గురించుండి రెండు గల్ల సందర తలపెట్టుకొని నాలుగీతలు గీతలు ఎనుమో గోడు గొల్లెత్తి ఎడవడయ్యా. అదే ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదా, ఆడవిల్లలు ఎడితే అందరు ఎడతారు నాదా. వల్ల కొత్తూరు గ్రామముల జరిగే పండుగ మరి అమ్మవారి ఇళ్ళల్లా ఆత్మగల్ల ఎల్లయ్య ఎల్లయ్య ప్రారంభంగా ఇవాళది గచ్చే భార్యాది గచ్చే భార్య కట్టవ్వా భర్తను పోతానా నా బాగి తీరినాది మూడు ముళ్ళ బంధము 7 అడుగుల బంధము నేను ఎడవాసి పోతానా బామరావే బామా ఓ బామా నా ప్రాణం పోంగా ఓ భార్య కట్టవ్వా నా ప్రాణం పోంగానే బామో మన కొడుకులాదిగా తిర్రు నా కొడుకా కుమారస్వామి నా కోడలా రేఖవ్వా నా చిన్న కొడుకా మల్లయ్య కోడలా హిమవతి మేవాడు పిల్లలు లేనోళ్ళమేమో, బిడ్డలైన గాలే కొడుకులైన గాలే అని మేము మీ మీద ఎంతో ఆరాటపడి బతికినవేవ్వా. ఓ కోడలా రేగవ్వా, కోడలా ఇమవతి, నేను భూమి మీద ఉన్నన్ని రోజులు బిడ్డు మీరు అటువంటి ఎక్కడున్నా ఏ పండుగ అయినా పబ్బమైనా నా కొడుకులు నా కోడళ్ళు ఇంకా రాకపోయానని మీతో ఎదురు చూసిందే అవ్వా. నా కొడుక కుమారస్వామి, నా కోడలా రేగవ్వా, నువ్వింటికి పెద్ద కొడుకవు కొడుకో కోడలా రేగవ్వా, నా కొడుక మీ అవ్వ కట్టవ్వను మీ అవ్వను తీసి మీ చేత పెట్టినా నేను వెళ్ళిపోతానా, నేనున్నానా డోలే. అయ్యో కొడుకుల్లారా, అవ్వను మరవా కుర్రి, అవ్వను మరవా కుర్రి. అయ్యో కొడుకుల్లారా, అన్నము తీరంగా ఓ కొడుకులారో, మీరందరూ ఒక కాడ గురుసుంటిరా కొడుకో, మీరన్నము తీరంగా నాకు నా భర్త లేడు, నన్ను పెద్ద కొడుకు కుమారస్వామి పిలుతాడో, పెద్ద కోడలు రేగవ్వ అత్తమ్మ అన్నము దూరమ్మ అని నన్ను దగ్గర పిలిచి బుక్కడ అన్నమే పొడేస్తుందో. నా చిన్న కోడలు వైమవతి, చిన్న కొడుకు మల్లన్న, అవ్వా అన్నము దూరమ్మ అని నన్ను ఎప్పుడు పిలిచి నాకు బుక్కడ పువ్వు పెడతారా అని. మీరు అన్నము తీరంగా ఎదురు చూస్తుంది అవ్వా, అవ్వను మరవా గుర్రి. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బ వచ్చినా మీరు తినేది పెట్టుర్రి, తాగేది పోయిర్రి. అయ్యో కొడుకుల్లారా, ఓ కొడుకులాలో, మేము ఆడపిల్లలు లేని వాళ్ళమురా నాయనా. నా తల మీది బరువు మీ తల మీద పెట్టిపోతన్నా, నా భుజం మీది కావడి మీ భుజం మీద పెట్టిపోతన్నా నాయనా. నా కోడన్నారా, మిమ్మల్ని కన్న తల్లి ఎక్కువ రాలే, మీ అత్తమ్మలు ఎక్కువ రాలేదు. మీరు పసివీల్లో అరుచుకోరేవో, ఓ బిడ్డుంటే పడికే నా కొడుకులు నా కోడళ్ళు కాదన్నారు. నాకు ఓ బిడ్డున్నదని ఓ కొడుకులారా మీ అవ్వ బిడ్డున్నదని బిడ్డింటికి పోయి 4 రోజులు ఉండేస్తుందా మీ అవ్వ.
ఈ అరుసుకున్న మీరే కొడుకా కొడుకులారా, అరుసుకున్న మీరే అరుసుకోకున్న మీరే ఆడపిల్లలు నేను వాళ్ళము నాయనా. మీ ఎవరి మాటల గురి దగ్గర మీ అవ్వనేదన్న మాట అంటే నాకు నా భర్త లేడు, నేను ఆడపిల్లలు లేని దాన్ని, నా కొడుకుగా మాట అన్నాడు, నా కోడలకి మాట అన్నదని ఇయ్య చెట్టుకెడుతుంది అవ్వో, గుట్టకెడుతుంది అవ్వా. అయ్యో కొడుకుల్లారా, నేను పోతాయి ఉన్నా, రేపు తెల్లవారుతే ఆ ఏడోళ్ళు ఆడబోతే నా ఇల్లు చిన్నబోవునా, నా జాగ చిన్నబోతుంది. ఓ కొడుకులారా, మీరు చిన్న పిల్లల నాటి కాడికి వెళ్ళి మేము భూములోళ్ళం కాకుండా జాగలోళ్ళం కాకుండా నా కొడుకులే నాకు భూములు, నా కొడుకులే జాగలు, నా కొడుకులే నాకు ముఖ్యమని రెక్కలు బొక్కలు వేసుకొని ఓ పూట తిని ఓ పూట ఇప్పుడు ఉపాసం పడుకోని మిమ్మల్ని ఆదుకున్నాము కొడుక. పెంచి పెద్ద చేసి పెండిళ్ళు చేసి మనవలు మనవరాళ్ళు నచ్చినాకరా కొడుక కుమారస్వామి, మేము తినుగురు చేయాలకు రా కొడుకో. మీ సీతపు ఇక్కడ వన్నావు తినేయాళ్లకు నన్ను ఇచ్చిన దేవుడు నాకే చెంపుతాండు కొడుకా. నన్ను అరుసుకున్నట్టు అవ్వను అరుసుకోర్రి, నన్ను చూసుకున్నట్టు అవ్వను చూసుకోర్రి కొడుకులారా. ఇవాళ కొత్తూరు గ్రామములా మరి అమ్మవారి ఇళ్ళల్లా ఆత్మగల్లా ఇయ్యల్లయ్య ప్రాణం పోదే తన భార్య కట్టవ్వ, మరి పెద్ద కొడుకు కుమారస్వామి కోడలు రేఖవ్వ, చిన్న కొడుకు మల్లన్న, చిన్న కోడలు హైమవతి, మనవలు మనవరాళ్ళు సిలకల గుంపునే ఆ తండ్రి ఎదవీర వాడి కన్నీళ్ళు వీసి ధర్మంగా దానం వేసుకున్నారు. గట్ల రేపటికల్లా మన ప్రాణం వేయిన నాడు అది కుండబట్టి ముందు నడిచి ధర్మంగా దానం వేసుకున్నందుకు మనకొక్క కొడుకున్నాడు గాని వెనకవ్వా నాయనా వెనక ఏడుచుకుంటూ రావడానికి మనకొక్క ఆడవిల్ల లేదయ్యా. ఈ అందుకని ప్రాణనాదా ఓ నాదా, బిడ్డలు కావాలి నాదా ఓ నాదా, భర్త ప్రాణాల కాడా వలారా, అయ్యో భార్య ఎవరికి నాది కన్న తల్లి.